హాయ్ హలో, నేను మీ యాంకర్ విష్ణు. లాస్ట్ ఒక సెవెన్ మంత్స్ బ్యాక్, అంటే ఆల్మోస్ట్ ఒక అక్టోబర్ నవంబర్ ఆ టైంలో హర్షాకు సంబంధించి ఇక్కడ నెల్లూరులో ఉన్న లోకల్ న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్ రావడం జరిగింది.
నవంబర్లో
ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి తాను శ్రమిస్తున్న విధానం గురించి, ఎస్పెషల్లీ సివిఆర్ చింతల వెంకటరమణారెడ్డి గారి వ్యవసాయ పద్ధతులు, తాను అవలంబిస్తున్న వ్యవసాయ విధానాల గురించి ఓ సెవెన్ ఎయిట్ మంత్స్ బ్యాక్ నేను ఇక్కడ సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి దినపత్రికల్లో చూసి హర్ష గురించి కనుక్కొని ఎంక్వైరీ చేసుకుని తన నెంబర్ సాధించి సో నేను సుమన్ టీవీలో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ ఇంటర్వ్యూ కూడా ఆల్మోస్ట్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలామంది తెలుగు వాళ్ళందరికీ కూడా రీచ్ అవ్వడం జరిగింది. నిజంగా ఇంత చిన్న వయసుకే ఆల్మోస్ట్ తను ఒక twenty three twenty four years age కంతా కూడా ఫార్మింగ్లోకి రావడం జరిగింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వదులుకొని కూడా ఒక ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఒక సామ్రాజ్యాన్ని, ఒక ప్రపంచాన్ని నిర్మించాడు. ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించడం కేవలం ఒక్కడి వల్ల మాత్రం సాధ్యం కాదు. దానికి ఒక సైన్యాన్ని కూడా తయారు చేశాడు. నిజంగా పొద్దున లేచిన దగ్గర నుంచి ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు వరకు ప్రతి ఒక్కరూ హర్షతో ఉంటారు. హర్ష వాళ్ళ నాన్నగారు, వాళ్ళ బాబాయి, తన మిత్రులు, తన స్నేహితులు, తన సన్నిహితులు, తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా శ్రమిస్తే దాదాపు ఒక నలభై యాభై ఎకరాల విస్తీర్ణంలో తను ప్రకృతి వ్యవసాయం తీసుకురాబోతున్నాడు, తీసుకొస్తున్నాడు.
బాబాయ్, స్నేహితుడు, అన్న
అయితే ఎస్పెషల్లీ తెలంగాణ సోనా గురించి ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. తెలంగాణ సోనా అనేది అది అందరికీ సాధ్యమయ్యే వ్యవసాయ విధానం కూడా కాదు. అందరూ కూడా దాన్ని సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్లలేరు.
తీసుకుపోలేరు. అవును సార్.
కేవలం అది ఒక నవంబర్ డిసెంబర్ లో మాత్రమే ఆ యొక్క తెలంగాణ సోనా అనేది పండించగలం. అంటే కేవలం ఆ టైంలో మాత్రమే ఆ ప్రకృతి వ్యవసాయానికి అప్పుడు మాత్రమే ప్రకృతి సహాయం చేస్తుంది, ఎస్పెషల్లీ తెలంగాణ సోనాకు సంబంధించి. సో కరెక్ట్ గా ఆ టైమింగ్ ని తను ఒడిసి పట్టుకుంటాడు. ఆ టైమింగ్ లోనే తన వెనకున్న సైన్యాన్ని మొత్తం తీసుకెళ్లి ఆ ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తుంటాడు.
ప్రతిరోజు ఒక పండగలాగా, అంటే ఎవ్రీడే ఫెస్టివల్ ఒక లాగా.
ఎస్ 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 అవునవును
అంటే దానికి photo sensitive, thermo sensitive paddy variety sir. ఎప్పుడు పడితే అప్పుడు వేయలేం దానికి.
అవునవును
ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి ఏ విధంగా అయితే పుట్టినరోజు, పెళ్లి రోజు, అదే విధంగా సంక్రాంతి సంక్రాంతి దీపావళి, దసరా, వినాయక ఎట్లా వస్తాయి సంవత్సరానికి, అలాగా నవంబర్ నెల కోసం నేను కానీ టీం మెంబర్స్ కానీ వెయ్యి కలతో ఎదురు చూస్తూ ఉంటాం సార్.
అవును అవును
అంటే నవంబర్ నెల ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు తెలంగాణ సోనా వేస్తాము, ఎప్పుడు మన కుటుంబ సభ్యులకి, బంధువులకి, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్కి, ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్కి, బీటెక్ ఫ్రెండ్స్కి ఇలా ఎంతో మందికి మనం అందించాలన్న సంకల్పంతో.
yes yes yes
అంటే నేను చాలాసార్లు చెప్పాను చెప్పాను జరిగింది ఏంటంటే ప్రకృతి వ్యవసాయం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో చేయడం అనేది అది కర్తవ్యం నిర్ణయం కాదు, అది ఒక సంకల్పం, దైవ సంకల్పం.
yes yes
నిజంగా అదొక పంచభూతాలు కూడా మనకు సహకరిస్తూ ఉంటాయి ఆ టైంలో మనం వేయడం.
yes so C V R farming కోసం ఆల్మోస్ట్ సంవత్సరం అంతా కూడా three hundred and sixty five days wait చేస్తారు. ఎప్పుడెప్పుడు దీపావళి వస్తుందా, దీపావళి అయిపోయిన వెంటనే ఆ మరుసటి రోజే కూడా ఎస్పెషల్లీ మన తెలంగాణ సోనాని సివిఆర్ పద్ధతిలో కూడా సాగు చేస్తుంటారు. అంటే కేవలం ఆ యొక్క నవంబర్ డిసెంబర్ ఆ రెండు మాసాలు అనేవి అప్పుడు ఎక్కువ కూడా వర్షపాతం ఉంటుంది, చిరు చిరుజల్లులు కురుస్తుంటాయి.
అవును సార్. వర్షాలు, నైరుతి ఋతుపవనాలు
ఎస్పెషల్లీ మన నెల్లూరు జిల్లా విషయానికి వస్తే మనకు ఎక్కువ కూడా వర్షాలు పడే సమయం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ సమయాన్ని ఎంచుకుని ఆ రెండు మూడు నెలలు, ఎందుకంటే మంచు కూడా ఇక్కడ చాలా కీలక పాత్ర వహిస్తుంది. ఎస్పెషల్లీ తెలంగాణ సోనా అనేది చాలా బాగా చక్కగా రావాలి అండి, మంచి ప్రొడక్టివిటీ రావాలి అంటే మంచు అనేది ఆ సమయంలో కురవాలి. సో ఆ యొక్క టైమింగ్, ఆ యొక్క ఫెస్టివల్, అదొక అగ్రికల్చర్ ఫెస్టివల్ తెలంగాణ సోనా అనేది వీళ్ళు పండించడం. సో దాన్ని అద్భు అత్యద్భుతంగా పండించి ఆల్మోస్ట్ దాని ఒక మార్చి కల్లా ఆల్మోస్ట్ ఒక one twenty five to one thirty days వరకు దాన్ని ఒక యజ్ఞంలాగా తీసుకొస్తారు.
అంతే, one one twenty one twenty days
ఆ తర్వాత ఆల్మోస్ట్ ఉగాది, శ్రీరామనవమి అంతా కూడా వరి కోతలు కోసేసి దాన్ని మళ్ళా గోడంలో ఎస్ దాన్ని మొత్తం ఎండబెట్టి ఆరబెట్టి దాన్ని మళ్ళీ ప్యాక్ చేసి దాన్ని ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ వరకు డార్క్ రూమ్లో ప్రిజర్వ్ చేసి స్టోర్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ జూన్లో బయటకు తీసుకొచ్చి సో మళ్ళీ అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దాన్ని అందిస్తుంటాడు హర్ష.
వచ్చేస్తాయి. వాటిని పట్ల పరిచేసి ఎండబెట్టి ఆరబెట్టి ఫార్టీన్ పర్సెంట్ తేమ. Next month new rice sir.
సో ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా ఏదైతే లాస్ట్ నవంబర్ డిసెంబర్లో పండించిన తెలంగాణ సోనా ఇంకొక వన్ మంత్ కి బయటకు రాబోతుంది.
Thank you sir, thank you very much. Next month
ఎస్, ప్రతి ఒక్కరూ కూడా మనము హర్షాన్ని సపోర్ట్ చేద్దాము. అండ్ నేను కూడా వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ బ్యాగ్ నేనే తీసుకుందామని వెయిట్ చేస్తున్నాను హర్ష దగ్గర నుంచి.
తప్పకుండా సార్, తప్పకుండా.
సో సో ఈసారి రాబోయే కొత్త హార్వెస్టింగ్ ఏదైతే ఉందో దానికోసం నేను వెయిట్ చేస్తున్నాను.
సరే సార్, తప్పకుండా
అండ్ త్వరలో మంచి బ్లాక్ బస్టర్ ఒక ఇంటర్వ్యూ పాడ్కాస్ట్ కూడా ప్లాన్ చేస్తాను ఈ వన్ మంత్ కల్లా కూడా.
తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా సార్, ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా sir.
ఈసారి బొమ్మ అదిరిపోద్ది, ఓకేనా? Right, wish you all the good luck Harsha, ఓకేనా?
Okay, thank you, thank you very much sir.
Right.
Okay sir.
ఏమో ఇంకేమన్నా?
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, విష్ణు సార్ మీరు రావడం ప్రత్యేక కృతజ్ఞతలు మీకు. సరిగ్గా ఆరు నెలల క్రితం అనగా నవంబర్ నెలలో మనము సుమన్ టీవీలో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. K N M one two three six eight అనే వరి రకం మనం నూతన వరి రకం వేయడం జరిగినప్పుడు అది అవుట్ ఆఫ్ స్టాక్ సార్.
అవును
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఒక్క గింజ కూడా లేదు మన దగ్గర, ఎవ్రీథింగ్ మొత్తం అవుట్ ఆఫ్ స్టాక్. తెలంగాణ సోనా గురించి చెప్పనక్కర్లేదు. ఈ విధంగా ఆ రోజు మనం సుమన్ టీవీలో చెప్పుకోవడం, కట్ చేస్తే మనం వరి కోతలు కోసిన తర్వాత వాటిని హార్వెస్టింగ్ చేసి ఫార్టీన్ పర్సెంట్ తేమ తీసుకొచ్చేసి వాటిని ప్రతి సీడు రైతు సోదర సోదరి మనందరికీ మనం పంపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, నోయిడా, నోయిడా ఉత్తరప్రదేశ్, నోయిడా నోయిడా కూడా పంపించాం సార్.
అవునవును, చూశాను నీ పోస్టింగ్స్ అన్నీ.
ఇది one of the happy moment to me. నిజంగా మీకు ప్రత్యేక కృతజ్ఞత సార్. ఈ రోజున ఆ సీడ్ అనేది పోవడం కానీ, తెలంగాణ సోనా గురించి, సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ గురించి కానీ మనం తీసినటువంటి ఆ ఇంటర్వ్యూ కానీ ఎంతోమంది ఫార్మర్స్ అయితే ఏమి, రైస్ మిల్లర్స్ అయితే ఏమి, రైస్ కన్జ్యూమర్స్ అయితే ఏమి, ఇలా ఎంతో మందికి ఉపయోగపడినటువంటి అది one of the happy moment.
అవును,
ఈ రోజు మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది, along with team members.
Yes,
Team members యొక్క సపోర్ట్ నేను మర్చిపోలేను సార్. ఈ రోజున ఇన్ని ఐదు రాష్ట్రాలు ఆరు రాష్ట్రాలకు మనం పంపిస్తున్నామంటే దానికి కారణం టీం మెంబర్స్.
అవునవును.
టీం మెంబర్స్ కానీ, అంటే సొంత ఊరు, సొంత పొలం, సొంత మనుషులు, వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం, పది మందికి జీవనోపాధి కల్పిస్తూ పది మందికి మంచి ఆహారం అందిస్తూ ఇది ఈ విధంగా జీవనం సాగుతూ ఉంది. One of the happy moment to me. Thank you all.
అందరికీ నమస్కారం. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే హర్ష ప్రకృతి వ్యవసాయం వాళ్ళకి రావడం, తరువాత ఈ టీవీ ఛానల్స్, ఎన్ని సోషల్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ చాలా సపోర్ట్గా ఉండడం, ముఖ్యంగా మాకు ఆ విష్ణు సారు హర్షాన్ని అక్కడ ఇంటర్వ్యూ చేసినప్పుడు నుంచి ఇంకా బాగా ఎక్కువగా ఫేమస్ కావడం జరిగింది. ఎక్కువగా ఈ సమాజంలో ఎక్కువగా సినిమా రంగం వాళ్ళు, రాజకీయ రంగం వాళ్ళు, క్రీడా రంగం వాళ్ళు బాగా ఫేమస్గా పబ్లిక్లో వస్తుంటారు. అలాంటిది ఈ వ్యవసాయంలో కూడా కొత్త విధానాలతో ముందుకు రావడం, వాళ్ళని ప్రోత్సహించడం, విష్ణు సార్లకి కానీ ఆ సలహాలు చేసిన ప్రతి ఒక్కరికి కానీ నేను హృదయపూర్వక తెలియజేస్తున్నాను. Okay, thank you sir.
బాబాయ్ నువ్వు.